మందు మందు ఇక్కడ ఇంకోటి తెలిసింది ఏంటంటే సార కూడా దొరుకుతుందట. సార కూడా సార్ చేసే మంచి పనులను గుర్తించాల. తొవ్వంటే పోతాం, దూపైతుంది, దేవుడు అంటాం. అలాంటిది మీకు చూపించిండు సార్. ఏమంటారు మరి? దేవుని కన్నా ఎక్కువ చేయాలి. ఆపరేషన్ తర్వాత ఎట్లా ఉంది? ఒక్క ఇద్దరు చెప్పండి. అట్లా కాదమ్మా, ఎవరైనా ఒక ఇద్దరు. ఆపరేషన్ ముందు ఎట్లా ఉంది, ఆపరేషన్ తర్వాత ఎట్లా ఉంది? నీ పేరు, నీ ఊరు చెప్పు.
ఆమనగల్ మాది.
నీ పేరు చెప్పు ముందు.
పర్వాలేదు, ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో చేసినా కానీ ఇంత చక్కనైన సూపు ఏడ కానరాలేదు. ఎన్ని రూపాయలు పెట్టినా ఇంత మంచిగా ఎవరు చేయరు. ఆ దేవుడు ఏడుండో కానీ మాకు ఎదురుగా వచ్చి మాకు ఆయన సేవ చేసినోడే మాకు దేవుడు. ఆయనే మాకు తండ్రి, ఆయనే మాకు తల్లి, ఆయనే మా గురువు, ఆయనే మా దేవుడు. మాకు ఇంత సేవ చేస్తుంటే ఆయన మర్చిపోయి మేము ఎప్పుడైనా మా జీవితం వల్ల కూడా మేము చచ్చిపోయేదాకా మాకు మరవలేము ఆ స్వామిని. మాకు ఆ స్వామికి 10,000 వందనాలు చేసి ఆయనకు దండం పెడుతున్నాను. ఈ ప్రజాసేవ చేసినందుకు ఆ భగవంతుడే ఆయన ఈ భూలోకానికి సృష్టించి ఈ సేవ చేయడానికి ఆయన గౌరవించిండు ఆ తండ్రి. ఆ తండ్రి చల్లగా నూరేళ్లు వాళ్ళ కుటుంబం, వాళ్ళు పిల్లలు జిల్లలు వాళ్ళు చల్లగా నూరేళ్లు వర్ధిల్లి చల్లగా కాపాడి అందరూ సంతోషంగా బతకాలని నా కోరిక.